రాష్ట్రంలో స్వయం ఉపాధి పథకాలకు రుణ కార్యాచరణ ప్రణాళికలు అయితే విడుదల చేయడం జరిగింది. త్వరలో ఖరారు చేయనున్న ప్రభుత్వం రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి నివేదికల వివరాలు అయితే ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ స్వయం ఉపాధి పథకాలకు త్వరలో రుణ కార్యాచరణ ప్రణాళికలు అయితే ఖరారు కాబోతున్నాయి. కార్పొరేషన్లు ఇప్పటికే పంపించిన కార్యాచరణ ప్రణాళికను ప్రభుత్వం ఆమోదించింది. ఒక్కో సంక్షేమ శాఖలో ఒకరికి మించి కార్పొరేషన్లు ఏర్పాటు కావడంతో కొత్త కార్పొరేషన్లు సైతం కార్యాచరణ ప్రణాళికలు అయితే రూపొందించబోతూ ఉన్నారు. అయితే సకాలంలో సబ్సిడీ విడుదల అయితే చేయాలని చెప్పేసి ఈసారి చూస్తున్నారన్నమాట. కార్పొరేషన్ల స్వయం ఉపాధి పథకాలకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తాయి. యూనిట్ విలువ ఆధారంగా సబ్సిడీ యాభై నుంచి ఎనభై శాతం వరకు ఉంటుంది. మిగతా నిధుల్ని లబ్ధిదారులు భరించాలి. గతంలో లబ్ధిదారులకు యూనిట్లు మంజూరైనప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సకాలంలో సబ్సిడీ విడుదల కాలేదు. కొందరికి విడుదలైనా కూడా లబ్ధిదారులు తమ వాటా కోసం బ్యాంకులు దరఖాస్తు చేసుకోలేదు. దీంతో వారికి వచ్చిన సబ్సిడీ నిధుల్ని బ్యాంకులు కార్పొరేషన్లకు వెనక్కి అయితే పంపించాయి. స్వయం ఉపాధి పథకాలకు వచ్చిన దరఖాస్తులో పెండింగ్లో ఉన్న వారిని వేగంగా పరిష్కరించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ వ్యాప్తంగా సబ్సిడీ రుణాలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. దానికి సంబంధించి కొత్త ఏడాదిలో సబ్సిడీ రుణాలు ఇచ్చేందుకు క్యాబినెట్ మీటింగ్లో డిస్కషన్ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు, మనకి నోటిఫికేషన్ అయితే ఇచ్చి అప్పుడు మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.